హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీతని. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కారం ఎలాగ ఆడించాలన్నది చూపిస్తున్నాను. నేను 3 కేజీలు వెండి మిరగాయలు తీసుకున్నానండి. ఇవి ఎండలో వేసాము. 3 కేజీలు అండి. చాలా బాగున్నాయి వెండి మిరగాయలు. ఇవి తొడాలు తీసేయాలి. ఎలా తీయాలో చూపిస్తున్నాను. ఇవి తక్కువగానే చిన్నగానే ఇలా కోసుకోవాలి, కట్ చేసేయాలి. తొడలు మొత్తం తీయకూడదు, మనకి కాళ్ళు ఉంటాయి కదా, అవి కట్ చేయాలి. చాలా బాగుంటుందండి కారం. ఎప్పుడు మా అమ్మ ఇంటికాడ ఆడించుకుంటాను. మనం సొంతంగా చేసుకున్నది చాలా బాగుంటుంది. కూరల్లోనూ టేస్టీగా ఉంటాయి కూరలు కూడాను. ఇలాగ ఇవన్నీ తొడలు తీసేసుకోవాలి మొత్తం. నాకు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి మర్చిపోకుండా. ఇలాగ ఇవన్నీ ఇలా కట్ చేసేసుకున్నాను నేను. ఇవన్నీ ముచ్చుగులన్నీ కట్ చేసేసి ఇవి తీస్తున్నానండి. 3 కేజీలు ఇవి వెండి మిరగాయలు. ఇలా తీసేయాలి. ఇగో చూసారా, ఇలాగే ఉండాలి. మొత్తం తొడలంతా లాక్కూడదు. 3 కేజీలు ఇవి. చాలా ఇవి 3 కేజీలకి కేజీ ధనియాలు తీసుకున్నాను. పావు కేజీ మెంతులు, పావు కేజీ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఓంటాలు. ఇవి బ్లాక్ ఓంటాలండి. నేను లైట్గా ఇవన్నీ తీసుకున్నాను. నేను దాసిన చెక్క, లవం మగ్గులు, లాలుక్కాయలు కూడా లైట్గా, ఎందుకంటే మనకు స్మెల్ వస్తుంది కదా, అందుకని తీసుకున్నాను. నేను ముందుగా మెంతులు వేపుతున్నాను. జస్ట్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. తర్వాత వంటలు వేస్తున్నాను. అంటే ముందుగానే వీటితో పాటు వేయకూడదు. వంటలు వేసాను. వంటల తర్వాత దాసిన చెక్క, లాలుక్కాయలు, లవం మగ్గులు వేసాను. తర్వాత జీలకర్ర వేసాను. ముందు మెంతులు ముందుగానే వేపుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకును వేగనిచ్చుకోవాలి. ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వచ్చిన తర్వాత నేను వెండి మిరగాయలు వేపుతున్నాను. అంటే ఎక్కువగా వేపకూడదు వెండి మిరగాయలు అన్నది, లైట్గా వేడి పెట్టాలంతే. ఎక్కువ వేపితే బ్లాక్గా వస్తుంది కారం మనకి.
ఇది అటు ఇటు వేడిగా లైట్గా కలుపుకుంటూనే ఉండాలి, ఒక దిక్కునే వదిలేసుకోకూడదు. మనకి వెండి మిరగాయలు తొందరగా మాడిపోతాయి కదా, బ్లాక్ వస్తుందని తొందరగా చేసుకోవాలి. వేపేసిన తర్వాత ఇలా వేసుకున్నానండి నేను ఎండలోను. మొత్తం ఎండుమిరగాయలన్నీ వేగిపోయిన తర్వాత ఇలాగ ఎండలే వేయాలి. ధనియాలు ఎండలు వేయాలి. ధనియాలు, ఓంటాలు, లవమగ్గులు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క కూడా వేసాను. జీలకర్ర ఇవన్నీ కలిపి వెల్లుల్లిపాయలు, కారం మొత్తం మనము కారం అంతా మనకి మిక్సీలో అదే మనకి మిషన్లో ఆడేసిన తర్వాత అప్పుడు మనకి వెల్లుల్లిపాయలు దంచుకుని సందికాయల్లో మనం కారం వీటి తగ్గిపోయిన తర్వాత మనం కారంలో కలుపుకోవాలి వెల్లుల్లిపాయలు. ఇప్పుడు అసలు ప్రాసెస్ ఇందులో వెల్లుల్లిపాయలు అసలు కలపకూడదు. కారం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కలపాలి. చూడండి, ఎండ తగిలాక ఇలాగ ఇరగాలి, మనం చూసుకోవాలి. ఇలాగ ఇరిగిందంటే నేను ఇవి పెట్టలేదండి, నేను సరుకులన్నీ చూపించాను కానీ నేను ఇవి పెట్టలేదు. పసుపు కమ్ములు అంటారు వీటిని, పసుపు కమ్ములు పెట్టలేదు. ఇవి పసుపు కమ్ములు సందికాయలు వేసి మనం, ఎందుకంటే మిల్లులో వేస్తారు కదా, అప్పుడు మనకి మిల్లు ఆడనంటారు, అందుకని మనం మెత్తగా ఇలా దంచుకోవాలి. మెత్తగా మెత్తగా వచ్చేయాలండి ఇవి. బాగా మెత్తగా అంటే మెత్తగా కాదు, చాలామంది ఎక్కువ మంది ఇవి మిల్లులో పాడైపోతాయమ్మా తీసుకురావద్దు అంటారు. అందుకని మనం పసుపు కమ్ములను ఇలా కమ్ముకోవాలి. కొంతమంది లేని వాళ్ళు పసుపు కూడా వేసుకోవచ్చు, పసుపు కొమ్ములు లేని వాళ్ళు ఇలాగా కచ్చపిచ్చ నూరుకోవాలి. ఇవి ఇందులో వేసేయాలండి. మనం వెండిమిరగాయలే వేసేయాలి. వెండిమిరగాయలు బాగా వేగిపోయాయి. మేము మిల్లి దగ్గర తీసుకెళ్ళాము. మిల్లి ఎలా ఆడుతుందో చూసారా? ఈ మిల్లులో ఇలా కారము ఆడేటప్పుడు నేను వీడియో తీసాను. కారం ప్రాసెస్ అంతా ఇలాగ మిల్లి దగ్గర తీసుకెళ్ళి మిల్లు ఆడుతుంది. ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇలా మెత్తగా వేసుకుని ఇలాగ కారం వచ్చిన తర్వాత వెల్లుల్లిపాయలు మెత్తగా కుమ్ముకుని ఇది చల్లార్చాలి. వెంటనే చల్లార్చేయాలి, వేడిగా అలాగే ఉంచేయకూడదు. మనం ఇంటి దగ్గర కట్టుకెళ్ళిన వెంటనే చల్లార్చుకోవాలి, గోను మీద వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు దంచుకొని కలిపేసుకోవాలి.